అందరికీ ప్రైజ్ the lord. ఈరోజు దేవుడు మనతో మాట్లాడాలని ఇష్టపడే అంశము దుప్పి. బైబిల్లో వ్రాయబడిన ఈ దుప్పిని గురించి మనం చూస్తే, బైబిల్లో దేవుడు దుప్పిని గురించి నాలుగు లక్షణాలతో పోల్చాడు. అందముతో పోల్చాడు, నీటి వాగుల కొరకు ఆశపడుతుందని, మూడవది బాగుగా పరిగెత్తుతుందని, తనకు కొమ్ములు కలిగి ఉన్నాయని పోల్చాడు. మొదటిది దుప్పిలో ఉన్నది అందము. సామెతల గ్రంథము ఐదో అధ్యాయం పంతొమ్మిదో వచనము, ఆమె అతి ప్రియమైన లేడీ, అందమైన దుప్పి. జ్ఞాని అయిన సొలొమోను యవ్వన కాలపు భార్యను అందమైన దుప్పితో పోల్చాడు. ఇతర స్త్రీలను నీవు ఆశ్రయించకుండా నీకు ప్రియమైన అందమైన దుప్పి నీ భార్య, ఆమె యందు మాత్రమే సంతోషించుము అన్నాడు. రెండవది మనం చూస్తే కీర్తనల గ్రంథము నలభై రెండో అధ్యాయం మొదటి వచనము, దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడునట్లు దేవా నీ కొరకు నా ప్రాణము ఆశపడుచున్నది అన్నారు కోరహు కుమారులు. ఈ దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడుతుంది, ఎందుకంటే దీని శరీరంలో నుండి పరిగెత్తేటప్పుడు ఒక ద్రవము ఊరుతుంది, దీని వాసన చాలా దూరం వస్తుంది. అప్పుడు దుప్పికి శత్రువైన సింహము ఈ వాసనను పసిగట్టి దీనిని చంపడానికి దగ్గరకు వస్తుంది. అప్పుడు ఈ దుప్పి ప్రాణభయము చేత తప్పించుకోవడానికి, దీని శరీరం నుండి ఈ వాసన పోవడానికి చాలా వేగంగా పరిగెత్తి నీటి వాగుల కొరకు ప్రాణభయముతో వెదకి ఆ వాగులలో మునుగుతుంది. అప్పుడు దాని శరీరం నుండి వచ్చే ఆ వాసన పోతుంది. అడవి మృగాలు దానిని పసిగట్టలేవు. అందుకే కోరహు కుమారులు దేవుని కొరకు ఎంతగా ఆశపడ్డారంటే దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినంతగా దేవుని కొరకు వారి ప్రాణము ఆశపడింది. మూడవది మనం చూస్తే దుప్పి ఎంతో వేగంగా పరిగెత్తగలదు. యెషయా గ్రంథం ముప్పై ఐదో అధ్యాయము ఆరో వచనము, కుంటివాడు దుప్పి వలె గంతులు వేయును అన్నాడు. ఈ దుప్పి ఎంత వేగంగా పరిగెత్తగలదు అంటే సింహం ఏదైనా తనను తరుముతున్నప్పుడు సింహం కంటే వేగంగా పరిగెత్తగలదు. అయితే మన దేవుడు అపోస్తుల కార్యంలో మూడో అధ్యాయం ఎనిమిదో వచనంలో పేతురు యోహానులు దేవాలయమునకు వెళ్తున్నప్పుడు ఒక కుంటివాడు ఉన్నాడు. నజరేయుడైన యేసుక్రీస్తు నామములో నడవమని చెప్పినప్పుడు వాడు లేచి నిలిచి నడిచెను. నడుచుచు గంతులు వేయుచు దేవుని స్తుతించుచు వారితో కూడా దేవాలయములోనికి వెళ్ళెను. దేవుని స్తుతించుటకు దేవాలయమునకు మనము వెళ్ళే విషయంలో ఇలా పరిగెత్తాలి. ఈ దుప్పికి శత్రువుతో పోరాడడానికి దేవుడు అందమైన ఈ దుప్పికి రెండు కొమ్ములు ఇవ్వబడ్డాయి. ఇవి ఏదైనా శత్రువు చేతిలో చిక్కినప్పుడు దాని కొమ్ములతో శత్రువును గాయపరిచి తప్పించుకుంటుంది. మన శత్రువైన అపవాది మనలను మృంగడానికి దగ్గరకు వచ్చినప్పుడు ప్రార్థన అనే ఒక కొమ్ము అయితే, రెండవది వాక్యము అనే కొమ్ము. ఈ రెండు కొమ్ములతో అపవాదిని ఎదిరిస్తే అది మన యొద్ద నుండి పారిపోవును. చూసాం కదా, ఈ దుప్పిలో ఉండే లక్షణాలను మనం కూడా కలిగి ఉందాము. Praise the Lord.